యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం. అందరికీ మా యొక్క ధన్యవాదములండి. బేతాళ వశీకరణం స్త్రీ లేదా పురుషులు లేదా ప్రేమించుకున్న వాళ్ళు అయినా సరే, ఎంతటి వారైనా సరే ఈ భేతాళ వశీకరణ మంత్రంతో మీ వశం చేసుకోవచ్చండి. ఓం త్రితౌదే మంగళారాపుచాకడం మహిషమర్దినే భుజం సౌందర్య నిలయ హస్తే రక్షే దోషస్నే సరస్వతి నామధేయ సరస్వతి హృదయ విజయం పాతు కటిం సువర్చల మహాలయ రక్షేదంబులేం రక్తార్బుదం. ఓం శ్రీ పూర్వతే మోహిని రక్షితే దక్షిణే మహజ్వాలానే మహద్రూపాయనే ఓం భేతాళ. ఈ యొక్క మంత్రాన్ని 21 సార్లు జపించి మీరు కోరుకున్న వ్యక్తులను మీ వశం చేసుకోవచ్చు. వారు ఎంతటి వారైనా సరే మీ వశం అవ్వాల్సిందే. ఈ మంత్రాన్ని చదివితే వారు ఎంతటి వారైనా సరే మీ వశం అవ్వాల్సిందే. ఈ మంత్రాన్ని 21 సార్లు తప్పనిసరిగా పాటించాలి. మీతో కాని ఎడల ఈ మంత్రాన్ని జపించినా కూడా మీతో కాని ఎడల స్క్రీన్ పై ఉన్న నెంబర్కు ఫోన్ చేసి గురువు గారిని సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. అలాగే మా యొక్క ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.